High school head master Prasad sir గారికి, రిటైర్డ్ ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం వెంకటరమణ సార్ గారికి, మురళీ సార్ గారికి, రామయ్య సార్ గారికి, మల్లికార్జున సార్, కృష్ణప్ప సార్ గారు, రమేష్ అన్న, ఇక్కడ పనిచేసే స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, విద్య యొక్క ప్రాముఖ్యత అనేది మీకు తెలియదు, చిన్నపిల్లలు కాబట్టి. విద్య యొక్క ప్రాముఖ్యత అనేది మీ అమ్మ మీ నాన్నలకు తెలుసు. ఆ రోజు నేను చదువుకుని ఉంటే ఈరోజు ఏ పరిస్థితిలో ఉండేవాడిని అనేది మీ నాన్న చెప్తాడు, మీ అమ్మని అడిగితే మీ అమ్మ చెప్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు బాగా చదువుకొని ఒక ఉన్నత స్థాయిలోకి వస్తే, మీరు ఒక ప్రయోజకులైతే మీ వెనక మీ ఫ్యామిలీ అంతా కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో వెళ్తుందనేది నా అభిప్రాయం. మీరు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనే ఆలోచనతో రిటైర్డ్ ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ ఆయన సహృద్భావంతో మీకు మెటీరియల్ సప్లై చేస్తున్నాడంటే, ఇది వచ్చేసి సార్ మురళీ సార్ చెప్పినట్లు ఎనభై ఐదు మార్కులు తొంభై మార్కులు వస్తాయి. మీరు దీన్ని క్షుణ్ణంగా మీ సార్ వాళ్ళు చెప్పిన సిలబస్సే ఫాలో కండి, దీంట్లో ఉన్న క్వశ్చన్స్ టిక్ చేసుకోండి, మీ సార్ వాళ్ళు చెప్పిన నోట్బుక్కే ఫాలో కండి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఇవి మాత్రము చదివితే మీరు ఎనభై పైన తొంభై మార్కుల దాకా మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఈ క్వశ్చన్ పేపర్ తయారు చేయడం కూడా మన ఈశ్వరుడు సార్ ఇట్లా సీనియర్ టీచర్స్ అందరూ ఒక చోట కూర్చొని అందరూ సెట్ చేసిన మోడల్ పేపర్ ఇది. కాబట్టి మీ అందరూ బాగా కష్టపడి నూటికి నూరు శాతం వానవోలు హై స్కూల్లో టెన్త్ క్లాస్లో నూటికి నూరు శాతం రిజల్ట్ వచ్చింది అని మీరు రిజల్ట్ తెస్తే మీ హెచ్ఎం గారికి, మీ తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, పెద్దలందరినీ కూడా మీరు గౌరవించినట్లుంటుంది.
ఇంకా వెనక్కి రా. వీడియో తీమే వీడియో.
టెన్త్ క్లాస్ మార్క్స్ అనేటివి చాలా మెయిన్ మీకు. ఇంటర్మీడియట్కి వెళ్ళినా, డిగ్రీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మీకు టెన్త్ క్లాస్ మార్క్స్ తీసుకురండి అంటారు. అంత మెయిన్ టెన్త్ క్లాస్ మార్క్స్. కాబట్టి మీరు దయచేసి నెగ్లెక్ట్ చేయొద్దండి. టెన్త్ క్లాస్లో ఎంత హైయెస్ట్ స్కోర్ ఉంటే ఫ్యూచర్ మీకు అంత మంచి మార్క్, అంత మంచి స్టేజ్లోకి వెళ్తారు మీరు. పెద్దలు చెప్తారు, చదువు కంటే సంస్కారం మిన్న అంటారు. మన వెంకటరమణ సార్ చెప్పినట్లు ఒక టీచర్ నడుచుకుంటూ పోతుంటే కలెక్టర్ అని తెలుసు కదా, జిల్లాకే పెద్ద ఆయన, జిల్లా కంటే పెద్ద ఆఫీసరు రోడ్డు మీద ఆపి వచ్చి ఆయన కాళ్ళకు మొక్కినాడంటే గురువుకున్న స్థానం ఎక్కడుందో మీరు ఒక్కసారి ఆలోచన చేయొచ్చు. దయచేసి సంస్కారం అనేది సార్ చెప్పిన మాటకి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు.
చదువు చదివితే వస్తుంది, నెల రోజులు రెండు నెలలు చదివితే వస్తుంది. సంస్కారం మాత్రము రాదు. సంస్కారం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మీ ఇంట్లో ఇంట్లో వస్తుంది. ఫస్ట్ మీ అమ్మ మీ నాన్నని గౌరవించండి, స్కూల్లోకి వస్తే ఉపాధ్యాయులను గౌరవించండి, సమాజంలో పోతున్న పెద్దలను గౌరవించండి. బస్సులో పోతుంటారు, బస్సులో అయితే ఇంటర్మీడియట్ కాలేజ్ పిల్లలు పోతుంటారు, టీచర్లు బస్సులో ఎక్కితే సీట్ ఇవ్వరు. అక్కడ సంస్కారం ఎక్కడొచ్చిందని ఒక్కసారి ఆలోచన చేసుకోవచ్చు మనం. ఎక్కడి నుంచి గోరంట్లు ఎక్కుతారు, డిగ్రీ కాలేజ్ దిగుతారు. ఆ మేడం గారు ఇట్లే నిలబడుతూ ఉంటారు, బ్యాగ్ తగిలేసుకొని, సీట్ ఇవ్వరు. మినిమం ఇట్లాంటివి నేర్చుకోండి కొన్ని. మీరేం చిన్న పిల్లలు హ్యాపీగా నిలబడుకొని మాటలు పెట్టుకుంటే వచ్చేస్తుంది, మీరు దిగేస్తారు మేడం గారు. అక్కడ మీరు గౌరవించినట్లే మేడం గారికి. లేదు ముసలి వాళ్ళు నిలబడుకున్నారు, వాళ్ళకి సీట్ ఇవ్వండి, అక్కడ మేము వాళ్ళని మీరు గౌరవించినట్లే. మీరు వాళ్ళని గౌరవించినారంటే మీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, మీ ఊర్లో వాళ్ళకి, మీ ఉపాధ్యాయులకు మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనకంటే బాగా చదువుకోవాలి, ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలి అని సార్ గారు మీకు ఈ పుస్తకాలు సప్లై చేయడం అనేది సార్కు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన మీ హెచ్ఎం సార్ చెప్పినట్లు మీరు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మెజారిటీ తీసుకువచ్చి సార్ మరొకసారి పిలిపించి thank you sir అని మీరు అందరూ చెప్పినారంటే మీకు ఆయన రుణం తీర్చుకున్నట్లు అనమాట. బాగా చదువుకున్నారు కదా అందరూ? Yes, thank you sir.